మీ బిడ్డ ఒక్కడే ఒక వైపున ఉన్నాడు అలా మంచి చేశాము అని చెప్పుకునే దానికి ఒక్కటట్లు ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏమవుతా ఉన్నారు మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే నడవండి మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి మాట తప్పితే ఓటు మీ యుద్దని చెప్పిన దమ్మును జగను చెప్పిన మాట నువ్వ చెప్పినట్టుగా చేసిన మా రాజ కొడుకు జగను పేద గుండెకు పది పదకడపడపకు పులి గడపలో పులి పుట్టినట్టే పుట్టిందురా చెండలు జత కట్టడమే నీ మీ ఎజెండా జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా పలి భలిరా పలిరా పులి రెందులలో పుట్డిందా పులిరా పుస్చిలకు చోవడమీ మియే చెండా పుస్చి చెనమే ఇవాలను నది చెగను యే చెండా